Red scooty, same address. ఏమండి? అమ్మో, ఒక చోట ఓవర్ కేసు, ఇంకో చోట ఓల్డ్ కేసు. ఇక్కడేమవుతుందో? ఈ స్కూటీ మాత్రం సేమ్ ఆ స్కూటీ లాగే ఉంది. డెఫినెట్గా ఆ మైదా అయి ఉంటుంది.
వీడెవడు ఇందాకటి నుంచి కాలికి పెవికోలు రాసుకున్నట్టుగా అక్కడే సెటిల్ అయిపోయాడు. ఒకవేళ విదేశీ శత్రు కూడా చేరా?
గూఢచారా వరదాచారా? ఆ ఫేస్ చూస్తే పేపర్లో హెడ్లైన్స్ వేసినట్టు క్లియర్గా తెలియటల్లా వీడు ఖచ్చితంగా స్కూటర్ దొంగే. నేను డీల్ చేస్తాను కదా, I will deal the matter. Height ఎంత?
Six feet.
ఎన్నో ఇల్లు?
మూడోది.
అంటే ఈ నెలనేనా?
ఈరోజే మూడు.
అంటే రోజుకు మూడా?
అయితే ఏంటి?
ఏ మిస్టర్ కమియా,
ఏంటండి?
ఓన్లీ స్కూటీలేనా? బస్సులు, లారీలు, ట్రైన్లు కూడానా?
అబ్బే, ఓన్లీ స్కూటీలే, అది కూడా రెడ్డే.
రెడ్డా? అదేమన్నా సెంటిమెంటా?
లేదండి, చిన్న కమిట్మెంట్.
ఓహో, వార్ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తేను.
ఏంటి పైకి చూస్తున్నారు?
నాకేం కనపట్టలేదే.
Shut up!
Okay okay okay. ఇంతకీ మంది ఏ బ్యాచ్ బాబు? స్టూవర్ట్పురం బ్యాచా, జుప్ చైన్ బ్యాచా?
ఏంటండి, నేను దొంగ అనుకున్నారా, రౌడీ అనుకున్నారా?
ఆహా, ఆయన ఫేస్ నీకు ఎలా కనపడుతుంది బాబు? ఎర్రి మేకలా కనపడుతున్నాడా? మేజర్.
దొంగలతో డిస్కషన్ ఏంటండి? మారువడి వాళ్ళలాగా పోలీసులు మిల్లనే.
పోలీసులా? మిలిటరీ చచ్చిందనుకున్నారా సన్యాసి? అసలు మిలిటరీ ఎందుకుందంటే ఏ
మద్యపాన నిషేధంలో మందు అమ్ముకోవడానికి. అలాగే మీరు చెప్పిన తర్వాత ఎందుకు కాదంటాం, సెల్ ఫోన్లో పోలీసులతో టాకింగ్ చేస్తాం.
అరే ఏమండి కంగారు పడతారు ఎందుకండి? నేను దొంగను కాదు, ఈ ఊరు కొత్తగా వచ్చానండి. ఇక్కడ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాను. ఈ కాలనీలో ఇల్లు అద్దెకు దొరుకుతుందేమో వచ్చాను.
అద్దిల్లు మరీ చెవిలో ఫిరంగి పెట్టకు.
నువ్వు అద్దింటి కోసం వచ్చావో ఈ స్కూటీ దొంగతనం కోసం వచ్చావో తెలుస్తాను. పద పద
అబ్బే
రా రా. ప్రణమ్ గారు, ప్రణమ్ గారు రండి రండి, మీకోసం సూపర్ పార్టీని తీసుకొచ్చా.
ఏయ్, సౌండ్ బాగాలేదు. అద్దె కోసం పార్టీ తెచ్చాం.
దా, దా, దా.
ఏమప్పా అందరూ దండి దండిగా వచ్చినారు?
సారీ జహాసే అచ్చా. అమ్మా సరళమ్మ తల్లి, ప్రోగ్రాం పెట్టుకుని మరీ తెలుగుని కూని చేయొద్దు. ఇతను మీ ఇంట్లో అద్దె దిగడానికి వచ్చాడు, అద్దె అతనితోనే మాట్లాడుకోండి.
తర్వాత కమిషన్ మాట్లాడుకుంటాను.
దిక్కపోతే దొంగే,
చూడప్పా, నా ఇల్లు చాలా శుభ్రంగా వేలాడుతుంది. చాలా మంది అద్దెకెత్తుతామని వచ్చినారు. నాకే పార్టీ నచ్చక ఎత్తనివ్వలేదు.
ఈయన ఎత్తాడు.
ఎత్తకపోతే దొంగే,
అద్దె మూడు వెయ్యి ఐదు నూర్లు, కరెంటుకు నాలుగు నూర్లు, బాత్రూముకు నూరు, కేబుల్ టీవీకి అరనూరు, మొత్తం అంతదా. ఇష్టం ఉంటే ఎత్తుకో.
అబ్బే, ఓవర్ రేటు, ఓల్డ్ టైపు, నాకు వర్కౌట్ అవుదండి.
అయితే నువ్వు దొంగే.
అబ్బా, ఇదెక్కడ గొడవండి బాబు. నాకు ఈ ఇల్లు నచ్చలేదు, ఈవిడ రేటు నచ్చలేదు, నేను దిగనండి.
పోనీ మా ఇంట్లో దిగండి. మొత్తం అద్దె ఆయన కట్టుకోలేకపోతున్నారు. మీరు సగం కట్టుకుంటే ఆయనకి తేలిగ్గా ఉంటుంది, నాకు తోడుగా ఉంటుంది.
నీ ఊపిడి ఆపి సరిగ్గా నిలబడు. కొత్తోడు కనపడితే చాలు పులసలాగా ఎదురు ఎదురుకుంటూ వచ్చేస్తావు. ఎలా
మీకు తేలిగ్గా ఉంటుందని.
ఎలా?
అమ్మ!
మేజర్ అంకుల్, ఏంటక్కడ గొడవ?
ఏమి లేదమ్మా, దొంగ.
అక్కడ అమ్మాయి ఆ ఇంట్లో.
ఆ ఇల్లు అమ్మాయిద్దా, అక్కడదా అద్దెకు పూడుస్తుంది.
నువ్వు దొంగిలించబోయిన స్కూటీ కూడా ఆ అమ్మాయిదే. ఆ అమ్మాయి సాధు జంతు కనుక ఏమీ చేయదు. మేమైతే
ఆగండి, ఆగండి, ఆగండి. ఇప్పుడు మీకేం కావాలి? నేను ఇక్కడ అద్దెకి దిగాలి అంతే కదా? దిగాను అనుకోండి.
వస్తానమ్మా.
నాకు ఈ ఇల్లు ఓకే, అద్దె ఎంతైనా పర్వాలేదు. అదే కాక మీ అందరినీ చూస్తూ ఉంటే చనిపోయిన నా చుట్టాలు గుర్తుకొస్తున్నారు. నువ్వెవర్రా బాబు ఇలా గుచ్చావు?
నా పేరు సూది బాబు, నేను వీళ్ళ అబ్బాయిని. ప్రతిరోజు నాకు చాక్లెట్ ఇవ్వాలి, లేదంటే ఇలానే గుచ్చుతా.
ఇలా ఈ విచిత్ర పాత్రల మధ్య యంగ్ బ్యాంకు మేనేజర్ కాలనీలో సెటిల్ అయ్యాడు.
అమ్మయ్యా తండ్రి వెంకటేశ్వర, ఇన్నాళ్లకి వీడి మనసు పెళ్లి వైపు మళ్ళింది. ఆ అమ్మాయికి కూడా వీడు నచ్చి ఆ మూడు ముళ్ళు పడేలా చూడు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద.
ఏంటి బజార్కి వచ్చి భజన చేస్తున్నావు?
ఇంత చక్కగా గంట వాయిస్తూ ఇలా తెల్లారు జాము పూజ నువ్వు ఎప్పుడైనా చేసావా?
అసలు తెల్లవారుజామున పూజ అంటే నన్ను ఎప్పుడు పూజ చేయనిచ్చావు నువ్వు?
ఒక్కసారి దండం పెట్టుకొస్తాను.
సర్లే, వెళ్ళు. ఎక్కడికి? లోపలికి వెళ్ళు. లోపలికి. లోపలికి వెళ్ళు. ఏంటి నిన్న వచ్చాడో లేదో టోటల్ గా కాలనీకి రికార్డ్ చేసేస్తున్నాడు.